गुड मॉर्निंग गुड मॉर्निंग गुड मॉर्निंग गुड मॉर्निंग पद्मा सर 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 ఏంటి పద్మా ఇది బయట చూస్తే న్యూ లుక్ బోర్డు లోపలికి వస్తే ఓల్డ్ పీపుల్ బొగ్గు బొగ్గుతో బుల్లెట్ ట్రైన్ నడపాలంటే అలాగా పికప్ ఉండొద్దు నేను అర్జున్ గా స్టాఫ్ పీకేద్దాం అనుకుంటున్నాను సార్ మనమే పీకేలేం సార్ వాళ్ళు చైర్మన్ గారి దగ్గర బాండ్ రాయించుకున్నాను పోతే పైకి పోతారు కానీ బయటకు మాత్రం పోరు వీళ్ళకి ఎక్స్పైరీ లేదా ఎక్స్పైర్ అవడానికి వాళ్ళ మందులు కాదు సార్ మందులు అంటూ ఎంత ఏజ్ అయితే అంత కిక్కు కిక్కా ఒకసారి చూడు మూర్తి గారు ఏం చేస్తున్నారండి ఈ కంప్యూటర్కి పురుగు పట్టిందట పురుగ్ కొడితే పోతుందని వీడు చెప్పారు పట్టింది పురుగో ఫంగస్ కాదండి దాన్ని వైరస్ అంటారు అదే కొట్టండి పోతాడు మీరు కొంచెం సలహాలు ఇవ్వడం తగ్గించండి నమస్తే బాబు మీరు హెడ్షర్ట్ బాగుంది రే ఆ కన్ను అనేది కలిసి పెట్టరు డౌన్ ఇప్పుడు చూడు ఓ బాగుంది బాగుంది బాబు వాడికి కలర్ బ్లైండ్నెస్ మీరు వేసుకున్నది వైట్ షర్ట్ అని తెలియదు బాగుంది బాగుంది పద్మ తగిలిందా ఎవరు నువ్వు రీపేరేంటి హరి ఈ నగరంకి ఏమైంది ఆడపిల్లకేమో మగాడి పేరు మగాడికేమో ఆడపిల్ల పేరు హరి పద్మ ఏంటంత ఎక్సైట్మెంటు మన స్పోర్ట్స్ పేజ్ కి సూపర్ క్యాప్షన్ దొరికింది సార్ రఫ్ కాపీ కూడా తీసేసాం గెలుపు గుర్రం ఎక్కిన ధోని ఎలా ఉంది సార్ పద్మా ఏంటిది గెలుపు గుర్రం ఎక్కిన సారీ సార్ ఈ అమ్మాయి కొత్త కదా ఏదో తెలియక గుర్రం కాదు సార్ ఏదో జంతువు అనుకున్నాను ఏనుగు గెలుపు ఏనుగు ఎక్కిన ధోని ఓకేనా సార్ ఓకే ఏనుగు ఏంటి చెప్పగా అదే గుర్రం అయితే నా పేపర్లో లో రేసులు గుర్రాలు అనే పదాలు వాడకూడదు రాయకూడదు వినకూడదు అన్ని ఒకటే కదా సార్ నేను అడిగాను సరే ఏ క్యాప్షన్ పెట్టాలో మీరే చెప్పండి దిగాడు ధోని ప్రత్యర్థులు కూని ఇది ఇది క్రియేటివిటీ అంటే సార్ కూని లాంటి పదాలు పేపర్లో వాడకూడదు సార్ మీరు ఎథిక్స్ ని ఫాలో చేయట్లేదు నువ్వు పేపర్ నాశనం చేస్తున్నావు నేను అడిగానా చెప్పింది చెయ్యి పా ఐ విల్ హైలైట్ సార్ నాన్న హరి సార్ ఎవరు అనుకున్నావు మన క్రియేటివ్ హెడ్ ఆయన చెప్పింది నేను చేస్తాను నేను చెప్పింది చెయ్యి ఓకేనా చెప్పు తెగుద్ది తీసేదా కావాలి ఎవరి అమ్మాయి చాలా బాగుంది అమ్మాయి రేసర్ సార్ చాలా ఉంది సార్ ఈ అమ్మాయి గంటకు నలభై కిలోమీటర్ పరిగెత్తి ఇండియా కప్పు తెచ్చింది పరిగెత్తి ఎవరిని ఉద్దరించాలంట మనకు గంటకు కప్పు కాఫీ తెచ్చామంటే చాలు అలాంటి అమ్మాయిని పెట్టుకోవాలి ఆఫీస్ లో ఈ ముసలో తోటి బుర్ర హీట్ అయిపోతుంది లైఫ్ లో కలర్ లేకుండా పోయింది సార్ సాయంత్రం మన పమ్మీ అంటే బర్త్డే పార్టీ త్రో చేస్తుంది చాలా ఫోర్స్ తోటి నేను ఇక్కడ పేస్ట్రీ కవర్ చేసుకుంటాను మీరు కలరింగ్ కవర్ చేసుకోండి ఏమైంది ఆ చేతిలో బొక్కే ఏంది నువ్వు ఏడికి పోతున్నావు ఏంది కథ నువ్వు ఉందాకా మమ్మీ పుట్టిన బర్త్డే పండుగ చేస్తున్నారు అందరిని పిలిచిందాకా అది మంచి మంచి పిల్లలు ఉంటారు నేను పోతున్నాకా నాయనా ఆడి కదా నీ పొమ్మన్నది కాకపోతే ఏమైంది మొత్తం కారటే చె ఇప్పుడు మోడీసార్ మంచి పని చేసిందక్క నేను కారటే కీతా లేకపోతే మోడీసార్ ఫెయిల్ అవుతుందక్క కాకపోతే వస్తున్నది సార్ ఈడే పమ్మీ aunty హలో పమ్మీ హ్యాపీ బర్త్ డే మా పేజ్ 3 లుక్ కవరేజ్ ফুলగా రావాలి అదిరిపోద్ది ఎवरी అబ్బాయి కొత్తలా ఉన్నాడు జాగరత ఉచ్చుకుంటాడు మా బాస్ ఇచ్చాడు ఆకే లెట్ సెలబ్రేట్ ది కాకినాడ కాకినాడ నా మీది కరిమనగారు ఓ ఏమరా ఆగుతున్నావు

మనకు కావాల్సింది ఫ్లాష్ కొడితే మెరిసే ఫేస్ కాదు ఫ్లాష్ లా మెరిసే ఫేస్ అలాంటి ఫేస్ దొరకడం కష్టం సార్ ఇందాక ఫోటోలు తీయద్దు అన్నారు అది ప్రొఫెషనల్ ఇది పర్సనల్ సార్ ఇప్పుడే చూసారు అప్పుడే ప్రపోజ్ లా ఇలాంటి అమ్మాయిలకి కాంపిటీషన్ ఎక్కువ పద్మా పద్మ లాగుండకూడదు వెంటనే ప్రపోజ్ చేసేయాలి సార్ మీరు తొందరగా పడిపోతున్నారు అవును తొందరగా పడిపోయా వెంటనే మింగిలైపోవాలి నా దగ్గర అయితే అయితే ఏంటి మా ఇద్దరు సొకం పెళ్ళి తెలుసా తెలుసా నేను దగ్గరికినా నేను వెళ్ళి పెళ్లి ఫిక్స్ చేసిన వస్తా అసలే రావు కాలం టైం మంచిది కాదు సార్ నేను టైం ఉన్నాము టైమింగ్ ని నమ్ముతా ఇంట్లో మా ఆయన లేడు అయితే మా ఇంటికి వాచ్మెన్ కూడా లేడు అయితే నా కార్ నేనే డ్రైవ్ చేసుకొచ్చా అయితే డ్రై ఫ్రూట్ డ్రై ఫ్రూట్ సార్ చెప్పొచ్చుగా వాచ్మెన్ లేడు కార్ బ్యాక్ సీట్ బాగుంది దాదా పక్కన తీసుకో ప్రౌడు బ్లాక్ ఎడ్ డ్రై

ఏంటి సార్ ఇది ఏంటిది న్యూస్ పేపర్ అనుకున్నారా టివ్ పేపర్ అనుకున్నారా అంటే పేపర్ని మీ పర్సనల్ ఇంట్రెస్ట్ కోసం ఆడేసుకుంటారా ఏంటి పద్దు డోంట్ పద్దు మీ పార్టీ పమ్మి అంటే ఫోటో పిల్లదా ఇంత పెద్ద ఫోటో అమ్మాయి ఏమైనా సెలబ్రిటీయా నాకు సెలబ్రిటీయే పిచ్చి పరాకాష్ట కెలిపింది అనమాట అంటే పేపర్లో లో వేస్తున్నంత మాత్రం పార్టీలో మిస్ అయిన అమ్మాయి చూడు పద్మ తనకి పబ్లిసిటీ పిచ్చింది ఉందనుకో వచ్చి థ్యాంక్స్ చెప్పుద్ది లేదనుకో నాలు పీకుద్ది అంతేగా మీరు రెండో దానికే ఫిక్స్ అయిపోండి ఏదో అల్పపీడనం వస్తుందనుకుంటే వాయిగుండం వాయుగుండం వస్తుంది ఆ వాయిగుండని వాటేసుకుంటాను ఇక్కడ పద్మ ఎవరు నేనే పబ్లిష్ మై ఫోటో వితౌట్ మై పర్మిషన్ ఆ అదే విషయం నేను తెలుగులో తిరుతున్నా మీరు వచ్చేసారు మీ ఇష్టానికి ఫోటోస్ వేస్తే మాకెన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో తెలుసా ఎరా నీకు బుద్ధి ఒక్కసారి అమ్మాయిని చూడు ట్వెల్వ్ మెగా పిక్సెల్ లాంటి కళ్ళు ఫ్లాష్ లాంటి పెదాలు హై హీల్స్ కూడా అవసరం లేనంత తనకి ఇష్టం లేకపోయినా ప్రత్యేక హోదా చేస్తావా ప్రత్యేక హోదాను మీ పేరేంటండి సితారా పేరు చూసావా సితారా గారికి ఎంత సిరాకు తెప్పించావా మీరు నుంచి వచ్చారండి

అపాయింట్మెంట్ లేకుండా ఎవరు లోపలికి రాకూడదు బయలుదేరండి ఓ వై ఆ అమ్మాయికి ఎవరు లేరంటున్నావరా నేను ఉన్నాను నేను ఉన్నాను థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఇమిడియట రియాక్షన్ రే స్టూపిడ్ పెట్ నాతో పెట్టుకుంటే ఎఫెక్ట్ ఇలానే ఉంటుంది

మా పేపర్ లో ఫాదర్ సంబంధించి ఏ యాడ్స్ వేయం ఐ హేట్ ఫాదర్స్ ఐ హేట్ ఫాదర్స్ గత ఇరవై సంవత్సరాలుగా మీ అబ్బాయి తిరిగి రావాలని మీరు హోమం చేయిస్తున్నారు ఈసారైనా ఇది ఫలిస్తుందని నేను ఆశిస్తున్నాను పంతులు గారు నేను ఆశ హోమం అని చేయట్లేదు నమ్మకంతో చేస్తున్నాను నా కొడుకు తిరిగి వస్తారు మీరు కూడా వచ్చి అగ్నిలో ఆద్యం వేయండి ఆహా ఓ భగవత్తుడు మీదున్న నమ్మకం నీ కొడుకు మీదున్న ప్రేమ వాడిని తిరిగి నీ దగ్గరికి తీసుకొస్తాయినా కన్నీళ్లు మీ ఫేస్ లో కన్నీవు ఎవరు గుర్తుపట్టలేడు అందరికి అమాయకంగా కనిపిస్తారే పట్టుకోండి ఇంకా ఎన్ని రోజులు రాయిలు హోమాలే కదా నా కొడుకు పెరిగిన ట్రస్ట్ పెడదాం అనుకుంటున్నాను ఎన్ని వందల కోట్లైనా పర్వాలేదు ట్రస్ట్ నేను పడుతున్న బాధ ఏ తండ్రి పడకూడదు ఇలాంటి మంచి పనులు చేస్తే అయినా నా కొడుకు తిరిగి వస్తాడని ఆశ